హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ vlog అయితే చూసేద్దాం.
చాలా పెద్ద మంకి లేవు.
ఎక్కడికి వెళ్తున్నాం కదా అనుకుంటున్నారు కదండి. మేమైతే మా హస్బెండ్తో పాటు వెళ్తున్నామండి. ఊరు వచ్చాము, ఆంధ్ర అయితే దాటేసామన్నమాట. ఒరిస్సా వచ్చేసాము. అంటే మా హస్బెండ్ డ్యూటీ అక్కడనమాట. ఇక్కడ ఏంటంటే తను సైన్ చేయడానికి వెళ్ళారు డ్యూటీ దగ్గర. మేము ఒక ప్లేస్లో అయితే ఆగి ఉన్నాము. చుట్టూ చూసారు కదండి కొండలు అవి ఎలా ఉన్నాయో. ఇంకా ఫుల్గా అయితే కొంచెం అంటే 1 ఇయర్ పాటు అయితే మేము ఇక్కడే ఉన్నామండి. ఇంకా ఆఫ్టర్ 1 ఇయర్ ఏంటంటే ఉండలేకపోయాము మేమంటే. అసలు వాటర్కి ప్రాబ్లం అనమాట. వాటర్ అనేది దొరకదు ఇక్కడ. ఫుల్గా ఇబ్బందిగా ఉందని చెప్పి కరెంటు ఏమీ ఉండవు. దానివల్ల అయితే మేము షిఫ్ట్ అయిపోయాము. ఇంకా జాబ్ చేసే వాళ్ళకి తప్పదు కదండి, ఇంకా వాళ్ళైతే ఉన్నారు. ఇప్పుడైతే బాబు హాలిడేస్ కదా అని వచ్చాము. కాకపోతే చూడండి, అంటే మా హస్బెండ్ ఫస్ట్ ఉండేటప్పుడు ఒక క్వార్టర్లో ఉండేవారు. ఇప్పుడు ఏంటంటే వేరే క్వార్టర్కి షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నారు. ఇప్పుడు ఇది వచ్చేసి ఆ క్వార్టరేనండి. ఎంట్రన్స్ అయితే చిన్న హాల్ ఇచ్చారు, ఒక బెడ్రూము, చిన్నది వంటగది ఇచ్చారనమాట. క్వార్టర్ అయితే బాగానే ఉంది, కాకపోతే కొంచెం క్లీనింగ్ అయితే ఉంది బ్యాక్ సైడ్ అటు. నేనైతే ఫుల్గా చూసుకుంటున్నాను అనమాట, ఎలా ఉంది ఏంటి అని. నాకేంటంటే కొంచెం భయం అన్నమాట, ఎక్కడ ఏ కన్నాలు ఉన్నాయి, పురుగులు అవి వచ్చేస్తాయో ఏంటో అని. అందుకని ఫుల్గా అయితే ఫస్ట్ చూసుకున్నాను, ఎక్కడెక్కడ హోల్స్ ఉన్నాయో అక్కడ అంతా కొంచెం పెట్టమని చెప్పాను. ఇంకా క్వార్టర్ పరంగా అయితే బాగానే ఉంది. కాకపోతే బ్యాక్ సైడ్ ఏంటంటే అస్సలు బాగాలేదన్నమాట. వెనకాతల ఫుల్గా తుప్పలు అవి ఉన్నాయి, కొంచెం ఇబ్బంది అనమాట, జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ముందు కూడా చూసారు కదండి, అలానే ఉంది. ఇదంతా క్లీన్ అయితే చేసుకోవాలి. ఇంక ఇక్కడ ఏంటంటే మేమైతే క్వార్టర్ చూసుకొని ఇంకా మేము ఇప్పుడు ప్రజెంట్ మా హస్బెండ్ ఉంటున్న క్వార్టర్కి అయితే వెళ్తున్నాము.
ఫుల్‌గా చేంజ్ అయిపోయిందండి. మేము ఉండేటప్పుడు అసలు ఇలా లేదు. ఫుల్‌గా చేంజ్ వచ్చేసింది. అసలు ఇదేంటంటే ఒక సిగ్నల్ ఉండదు, ఏమీ ఉండదనమాట. ఇది ఒక మారుమూల ప్రాంతం అంటారు కదా, అలాంటి ప్రాంతం అండి. ఇక్కడ మనకి ఏంటంటే ఏమీ దొరకవు కూడానా. అలాంటి ప్లేస్‌లో అసలు ఏమీ ఉండవు. ఇక్కడ నుంచి ఏమైనా తెచ్చుకోవాలంటే మనం సిటీకి వెళ్ళిపోవాలి. అసలు ఏం దొరకవు మనకి. ఇంకా అలానే వీళ్ళకి అంటే జాబ్ చేసే వాళ్ళకి తప్పదు కదండి, కాబట్టి ఇంకా వాళ్ళైతే అలానే ఉంటారు. ఒక సిగ్నల్ ఉండదు, వాటర్ ఉండదు. వాటర్ కూడా మనకి బాయిల్ చేసుకొని ఇంక అదే తాగాలి. అన్నిటికీ ఇంకా ఆ వాటరే అనమాట. ఇంకా 1 ఇయర్ పాటు అయితే మాత్రం బాబుతో చాలా ఇబ్బంది పడ్డాము. ఇంకా తర్వాత ఏంటంటే కనీసం ఏంటంటే హాస్పిటల్స్ కూడా ఉండవన్నమాట. అంత ఇదిగా ఉంటుంది. ఇంకా దానివల్ల అయితే మేము ఉండలేకపోయాము ఇక్కడ. మేమైతే వచ్చేసాము. మా హస్బెండ్ అయితే ఇంకున్నారు. ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదంతా కొండ. అక్కడ మధ్యలో ఏంటంటే చూపిస్తాను ఉండండి, పక్కన క్వార్టర్స్ ఇవన్నీని. అక్కడ చూస్తున్నారు కదండి, ఆ ప్లేస్ అంతా శ్మశానం అండి. అక్కడ శ్మశానంకి ఆపోజిట్గా మేము ఉండే క్వార్టర్ అనమాట.
అమ్మ, నన్ను దూకుతాను.
1 ఇయర్ పాటు అయితే అలానే ఉన్నాము.
ఇప్పుడు కాదు, తర్వాత.
ఎలా ఉండిపోయామో కూడా తెలీదండి, అలానే ఉండిపోయాను.
ఎంత అందంగా ఉంచాడో ఈ రూమ్కి.
చెప్పులు వేసుకొచ్చా?
బా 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 బా,
ఏ?
చాలా అందంగా ఉంచినట్టున్నావు. ఇది పరిస్థితి. Hey Raja, how are you? కన్నా రాజా, అగో. అమ్మ నీకు గుర్తుంది ఆ కుక్క? గుర్తుందా రాజా?
వాళ్ళు ఎవరు లేరు కదా, అందుకే అంద ఇట్లే ఉండదా?
కొంచెం తేరినట్టున్నది కుక్క. కుక్క.
పిల్లలు.
ఇంకా చూసారు కదండి, 1 ఇయర్ పాటు అయితే మేము అలా ఉండిపోయాము. ఇంకా 1 ఇయర్ ఆఫ్టర్ అయితే ఇప్పుడు మళ్ళీ వచ్చాము ఇక్కడికి. చూసారు కదా ఎలా ఉందో రూమ్ అయితే చాలా చండాలంగా ఉందండి. బ్యాచిలర్స్ ఉండే రూమ్ ఇలా ఉంటుందా? చచ్చ, ఎలా తింటున్నారు ఎలా ఉంటున్నారో కూడా అర్థం కాలేదు. అంత చెత్త చేసేసారు రూమ్ అంతానా. ఓ గాడ్ దేవుడా అనిపించింది నాకు ఒకసారి అయితే. ఇంకేం తినాలి చెయ్యాలని కూడా అనిపించలేదు, వంట కూడా చేయలేదు. ఇంకా దీని తర్వాత ఏంటంటే మమ్మల్ని దింపేసి తనైతే డ్యూటీకి వెళ్ళారనమాట.
ఇక్కడైతే తను డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. తను డ్యూటీకి వెళ్ళి ఒక 3 అవర్స్లో వచ్చారు మళ్ళీని. ఇంక తను వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఏంటంటే పాత క్వార్టర్స్కి అయితే వెళ్ళాము. ఏంటంటే అక్కడ కొంచెం డీప్ క్లీనింగ్ అయితే చేయాలి అనుకొని అక్కడికైతే వెళ్ళామన్నమాట మళ్ళీనా. ఇక్కడ ఏంటంటే మాకు క్వార్టర్ పరంగా బాగానే ఉంటుంది. క్లైమేట్ పరంగా అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మన సిటీల్లోలాగా కాదనమాట, పొల్యూషన్ ఉండదు. కాకపోతే ఏంటంటే ఒక హాస్పిటల్స్ కానీ అలాంటివి ఏమీ ఉండవు కదా, దానివల్ల కొంచెం ఇబ్బంది. ఇక్కడ ఒక స్కూల్స్ ఉండవు, హాస్పిటల్స్ ఉండవు, ఏమీ ఉండవు మనకు దగ్గరలో. ఇక్కడ చూసారు కదండి, ఇక్కడైతే నేను వచ్చి అలా కూర్చున్నాను, ఏం చేయాలరా దేవుడా అని. ఓకేనండి, దీని కంటిన్యూషన్ vlog అయితే మళ్ళీ రేపు వస్తుంది. Like, share, subscribe. Bye bye.